అంటే నమస్కారం మేడే శుభాకాంక్షలు నీ పేరేంటి మా రమణారెడ్డి సార్ రమణారెడ్డి ఏ రమణారెడ్డి గారు బాగున్నారా ఏ బిల్డింగ్ ఇది కళ్యాణ మండపం కడుతున్నారు ఏంటి చెప్పండి ఈరోజు మీ అందరికి కూడా మరొకసారి మేడే శుభాకాంక్షలు మేడే పెట్టింది లేబర్ ఉన్నారో వాళ్ళకు న్యాయం చేయడం కోసం వాళ్ళని ఎక్కడ కూడా ఎక్స్ప్లాయిట్ చేయకుండా సార్ అన్ని విధాల న్యాయం జరగాలని సార్ హక్కుల కోసం పోరాడుతూ సార్ ఇది గుర్తుండే విధంగా మేడే తీసుకొచ్చారు ఇంకొక నలభై ఐదు ఏళ్ళ నుంచి సార్ ఈ మేడే ఉత్సవాలు జరుపుకుంటున్నాం సార్ చాలా సంతోషం మీరంతా కూడా కష్టజీవులు సార్ కష్టపడుతున్నారు సార్

మా అబ్బాయి కూడా బీటెక్ అయిపోయింది సార్ ఏ ఉద్యోగం లేదు సార్ ఐదేళ్ళు లేదు సార్ మీ అబ్బాయి బీటెక్ ఎలక్ట్రికల్ అరే మాట్లాడతాను నాకు పది ఏళ్ళ నుంచి షుగర్ ఉంది ఎన్ని పూస ఈ కంకర ఈ సైజ్ ఏంటి ట్వంటీ అది తీసుకో ఈ ఎండ్లో కూడా పని చేస్తారా బాగా వేడింది కదా ఇప్పుడు ఇది ఎంత సైజ్ ఎంత ఇది ట్వంటీ ట్వంటీ ఈ వర్క్ అంతా కాలంస్ అంతా ట్వంటీ అన్నిటికీ కింద కి నా పేరు గణేష్ సార్ నేను ఒక నాలుగు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నా సార్ నా డిగ్రీ కంప్లీట్ అయిపోయింది సార్ బీకామ్ కంప్యూటర్ సైన్స్ ఇక్కడ ఆత్మకూల గత ఐదు సంవత్సరాల నుంచి జాబులు లేక ఇబ్బంది పడుతూ ఇల్లు ఈ గడవకొస్తున్నాను సార్ ఈ రోజుకి ఎనిమిది వందలు సంపాదిస్తున్నాం సార్ నెలలో ఒక పది రోజులు పదిహేను వేలు పంపిస్తాను కొద్దిగా ఆర్థికంగా ఇబ్బంది అయ్యి చదువుకొని కూడా ఈ పనికొస్తున్నాం సార్

ఆటోమేషన్ లో అవి వాడడం లేదు వాడటం లేదు సార్ కొద్దిగా బాగా ఉండదు మామూలు మేము మిల్లర్ తో కలిపేసుకుంటున్నాం సార్ మిల్లర్ రెండు మిల్లర్లు ఉన్నాయి సార్ రెండు మిల్లర్లు ఉన్నాయి రెండు మిల్లర్ అందులో వేసి కలిపి కలిపి ఎప్పుడు ఇప్పుడు ఫ్రెష్ గా ఫ్రెష్ చేసుకోవచ్చు సార్ సెంటరింగ్ సార్ ఏంటా బాగున్నావా ఇవన్నీ బాక్స్ బాక్స్ కాలమ్స్ ఇవన్నీ దాంట్లో ఏ నంబర్స్ ఏ రాదు టెన్ ఆ ట్వెల్వ్ ఆ ట్వంటీ సిక్స్టీన్ అనేవి ఉంటాయి సార్ దాన్ని బట్టి మేము ఒక పది మంది పిల్ల కానీ ఈ కాలం కట్టాలంటే సార్ ఇప్పుడు ఈ కాలం దగ్గర ఈ కాలంస్ కట్టాలంటే సార్ మాకు ఒక పది మంది ఉంటుంది సార్ మేము రోజు మూడు

కడతా ఉండాలి ఇంకా ఈ వంశాలంటే కనీసం ఒక ఐదు మంది ఒక రాడ్ కానీ పట్టుకొని వంచలేం సార్ టేబుల్ లో వంచుకోవాలి ఇప్పుడు ఈ వంచడానికి ఇటుక ఏమైనా మిషన్స్ ఏమైనా వచ్చే ఏం లేదు సార్ లేదా చేతులతోనే చేస్తాం సార్ టేబుల్ అక్కడ ఉంది బాగా ఎండలు కూడా బాగా ఉన్నాయి ప్రత్యామ్ ఆయన పక్కన గంటలకి ఉన్నాం మేము భలే హార్డ్ వర్క్ సార్ అవును వేడి కూడా కదా బాగా వేడి ఉంది తర్వాత ఎండలో పుట్టింగుల్లో ఆ మ్యాట్ లు కట్టేసి మ్యాట్ పైన దీన్ని పెడతాను సార్ నేను సెట్ చేసుకుంటారు దానిపైన మళ్ళీ కాంక్రీట్ కాంక్రీట్ వాళ్ళు కాంక్రీట్ మీరు రాడ్ బెండింగ్ చేయడం సెంటరింగ్ కట్టడం మీ బాధ్యత వాళ్ళు మళ్ళీ వచ్చి చేసుకుంటారు అవన్నీ వాటరింగ్ అంతా వాళ్ళు బాధ్యత అంటే కొంచెం బాగా హార్డ్ వర్క్ నువ్వే చదువుకున్నావు నేను చదువుకున్నా సార్ హైట్ సార్ రెండు ఫ్లోర్లు మూడు ఫ్లోర్లు ఆరు ఫ్లోకి ఒక పది రోజులు పదిహేను రోజులు ఉంటుంది సార్ కానీ పెద్ద పనిలైతే రోజులు దాకా చేసుకోవచ్చు చిన్న చిన్న మూడు అంహాలు అయితే ఒక రోజే పని సార్ చేసుకునేవి ఈ కూలి సాలక పిల్లగా సరిచ్చుకోలేక ఇబ్బంది పడతా సార్ ఏం చేయాలో చెప్తాను మీకు గవర్నమెంట్ కూడా అన్ని ఆలోచిస్తున్నాం మీరంతా కూడా అసంఘటిత కార్మికులుగా ఉన్నారు మీకు అందరికీ చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు న్యాయం జరగాలి ఈసారి ఇసుక ఫ్రీ చేసాం అదే మరి బిల్డింగ్ రెగ్యులేషన్స్ అన్ని ఫ్రీ చేసాం పన్నుకు ఇబ్బంది లేదు ఇంకా చాలా ఇన్వెస్ట్మెంట్ వస్తుంది కొంచెం కష్టమైన పని ఇప్పుడు

మీరు ఏం చేయగలుగుతారు పెట్టుకున్నా సెంటర్ ఇంకా ఓకే ఏమో బర్రెలు గొర్రెలు పెట్టుకున్నావా బర్రెలా సంతోషమయ్య మీరు కష్టపడుతున్నారు శ్రమ చేస్తున్నారు మంచి బిల్డింగ్లు కడుతున్నారు మీరు కట్టేది బిల్డింగ్లే కాదు దేశ సంపద సృష్టిస్తున్నారు రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేస్తున్నారు ఈ రోజు మీ యొక్క కష్టం నేను చూశాను ఐదు సంవత్సరాల ఇసుక కూడా లేకుండా చాలా కన్స్ట్రక్షన్ మొత్తం ఆగిపోయింది చాలా మంది భవన నిర్మాణ కార్కులు దెబ్బతిన్నారు ఇప్పుడు దానికి కూడా నేను వచ్చినప్పుడు ఇంత మునుపు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడేన్న రెండు పర్సెంట్ డబ్బులు కూడా ప్రభుత్వం కాంట్రాక్టర్ నుంచి డబ్బులు సేకరించి మీకు భవన్ నిర్మాణ కార్మికులకు వెల్ఫేర్ ఫండ్ కోసం ఖర్చు పెడుతున్నాం దాంట్లో కూడా కొంత డబ్బులు ఉంది ఇప్పుడు మీరు చెప్పారు సెంటరింగ్ సమానం కావాలని అవన్నీ ఇప్పిస్తాను అదే మనం గేదెలు పట్టుకుంటా ఉన్నారు అది కూడా వర్కౌట్ చేద్దాం ఇవేం చేయాలో చేద్దాం అని చెప్తాను నీ విషయం కూడా మాట్లాడి నేను కలెక్టర్కి ఆదేశాలు ఇస్తాను చెప్పి చేయిస్తాను ఇల్లుగా ఇప్పిస్తాను ఇంటి జాగా ఇప్పించి ఇల్లు జాగా కూడా ఇమ్మంటాను ఇచ్చి అన్నీ చేస్తాను రండి ఇక్కడ రాడ్ పంచుకుంటారు ఏ సైజు కావాలంటే చాలా ఈ ఈరోజు మొట్టమొదటిసారిగా మీ యొక్క కన్స్ట్రక్షన్ అంతా కూడా భవన నిర్మాణం డీటెయిల్స్కి వెళ్ళాను సార్ ఏదైతే మీరు చూశారన్నీ ఏ విధంగా మీరు ఈ వేస్తున్నారు పునాదుల దగ్గర నుంచి కాలమ్స్ దగ్గర నుంచి ఫుట్టింగ్స్ దగ్గర నుంచి మళ్ళీ కాలమ్స్ దగ్గర నుంచి రాడ్ బెల్డింగ్ ఎట్టు చేస్తున్నారు కాంక్రీట్ ఎట్ వేస్తున్నారు కష్టాలన్నీ చూశాను ఈరోజు ముఖ్యంగా మే డే ఉత్సవాలు జరుపుకునే ఈ సందర్భంలో భవన్ నిర్మాణ కార్మికుల దగ్గరకు వచ్చి ఇవన్నీ చూడడం చాలా సంతోషంగా ఉంది అదే సమయంలో మీ కష్టాలు కూడా అర్థం చేసుకున్నాను మీ కష్టాలన్నీ పరిష్కారం చేసే విధంగా ప్రభుత్వం ఏమేం చేయాలో చేద్దాం పుట్టింగ్ దగ్గర నుంచి పెయింటింగ్ వరకు మీ కష్టాలని నాకు అర్థమైనాయి అవన్నీ సానుకూలంగా ఆలోచించి ఏ విధంగా పరిష్కరించాలి చేస్తాను థ్యాంక్ యూ బాధ